Hi friends, welcome to Pooja's kitchen. So ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఎర్ర పప్పు. సో ఎంతో ఈజీగా మరియు టేస్టీగా సింపుల్ మెథడ్తో చేసేద్దాం పదండి ఫ్రెండ్స్. అండ్ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సో స్టవ్ ఆన్ చేసి బౌల్ని అయితే పెట్టేసుకోండి. బౌల్ని పెట్టేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. సో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలను అయితే వేసేసుకోండి. సో జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోండి. కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత సో ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. సో కరివేపాకును కూడా వేసేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా బాగా కలిపాక అండ్ ఒక 1 కప్ ఎర్రపప్పునైతే తీసేసుకున్నాను నేను. సో 1 కప్ ఎర్రపప్పు వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా బాగా కలిపాక సో చిటికెడంతా పసుపుని కూడా వేసేసుకోండి. సో పసుపు వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మీకు తగినంత కారం పౌడర్ని అయితే వేసేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత ఉప్పును వేసేసుకోండి. సో మీకు తగినంత ఉప్పు వేసేసుకోండి. సో ఉప్పుని వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఓ 1 and 1.5 glass water వేసేసుకోండి. సో 1.5 గ్లాస్ వాటర్ వేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఉంచండి. ఓ 10-15 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. సో మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. సో పప్పు కుక్ అయిన తర్వాత సో ఈ విధంగా బాగా కుక్ అవ్వాలి పప్పు. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత సో కొత్తిమీర వేసేసుకోండి. మీరు కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని వేసేసుకోండి. సో నా రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Bye bye friends.